అరుదైన శస్త్రచికిత్స చేసి బాలుణ్ణి రక్షించిన ఘటన ప్రజ్ఞాపూర్ అతిథి హాస్పిటల్లో చోటు చేసుకుంది. నార్సింగ్ గ్రామానికి చెందిన స్వామి రాధా దంపతుల కుమారుడు ఐదు సంవత్సరాల విష్ణువర్ధన్ రెడ్డి గత వారం రోజులుగా కడుపు నొప్పి, వాంతులతో బాధపడుతూ పలు హాస్పిటల్లో తిరగక కడుపు నొప్పి తగ్గలేదు. బంధువుల సూచనతో సిద్దిపేట జిల్లా ప్రజ్ఞాపూర్లోని అతిథి హాస్పిటల్లో చేర్పించారు. హాస్పిటల్లో వైద్య పరీక్షలు నిర్వహించిన బాబు కడుపులో పేగులో గడ్డ ఉందని నిర్ధారించుకొని దీనికి సర్జరీ అవసరమని వైద్యులు సూచించారు. వైద్యుల సూచన మేరకు తల్లిదండ్రులు శస్త్రచికిత్సకు ఒప్పుకున్నారు. శస్త్రచికిత్స విజయవంతమవడంతో వైద్యులకు, హాస్పిటల్ యాజమాన్యానికి తల్లిదండ్రులు ధన్యవాదాలు తెలిపారు.
మా మా అక్క వాళ్ళ కొడుకు బాబు అల్లుడు అవుతాడు. ఆయనకు కొంచెం కొన్ని రోజుల నుంచి కొంచెం బాగాలేదని చెప్పేసి హాస్పిటల్లో చూపిస్తే తగ్గలేదు. మెదక్ హాస్పిటల్లో తీసుకెళ్తే స్కానింగ్ చేయించాము. అక్కడ రిపోర్టు సరిగా రాకపోవడంతో మళ్ళీ ఇక్కడ మా మామయ్య ద్వారా ఇక్కడ గజ్వేల్లో అతిథి హాస్పిటల్ అని ఒకటి ఉంది. అక్కడ మంచిగా చూస్తారు డాక్టర్స్, మంచిగా కేర్ తీసుకుంటారని చెప్పేసి చెప్పడంతో ఇక్కడ రావడం జరిగింది. వచ్చిన తర్వాత డాక్టర్స్ చూశారు, స్కానింగ్ చేశారు, రిపోర్ట్స్ వచ్చినాయి మంచిగానే. డాక్టర్స్ ఆపరేషన్ కూడా బాగానే సక్సెస్ఫుల్గా చేశారు. ఇప్పటికే బాబు అయితే బాగానే ఉన్నాడు. అందరు బాగానే చూసుకుంటున్నారు సార్.
మాది నార్సింగ్. మేము మా బాబుకి కడుపు నొప్పి లేచిందంటే మామూలుగా గురువారం రోజు కడుపు నొప్పి లేచింది. నైట్ టైం టాబ్లెట్ వేసినాం, తగ్గలేదు. శుక్రవారం రోజు చూసి శనివారం పిల్లల హాస్పిటల్కి ఎత్తుకుపోయినాం. అక్కడ పేగు మలకబడ్డదని చెప్తే అక్కడ నుంచి మా మామకు ఒక ఆయన చెప్తే సొల్యూషన్ చెప్తాడని ఇక్కడ మంచి డాక్టర్ ఉంటాడు, చూ చూపిద్దాం ఒకసారి స్కానింగ్ తీపిద్దామని తీసుకొచ్చింది సార్. ఇక్కడ ఆపరేషన్ చేసిండ్రు. ఇప్పుడు మా బాబు మంచిగా ఉన్నాడు సార్.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. డాక్టర్ సందీప్, అతిథి హాస్పిటల్ డిఎంఓని. So actually the patient came with five to six days నుంచి పెయిన్ ఇన్ అబ్డామెన్, కడుపు నొప్పితోటి వచ్చాడు. ఆ బాబుకి మొత్తం స్కానింగ్ చేసిన తర్వాత ఈ స్కానింగ్లో కూడా ఏం వెళ్ళలేదు. సో ఈ స్కానింగ్ చేసిన తర్వాత మేము సిటీకి వెళ్ళాము. సిటీకి వెళ్తే that is metastatic cyst అని ఉంది. సో మెటాస్టాటిక్ సిస్ట్ ఎందుకు వస్తుందంటే అది so it might be due to the వాళ్ళ వంశపరంగా కానీ అట్లా వచ్చే అవకాశాలు ఉంటాయి. సో మళ్ళీ దాని తర్వాత ఇంకా ఒకసారి స్కానింగ్ చేయించాము. అయితే మెటాస్టాటిక్ ఇది వచ్చిందని వచ్చారు దాంట్లో. సో దానికి సర్జరీకి వెళ్ళాము. సర్జరీకి వెళ్తే దాంట్లో సిస్ట్ కనిపించింది మాకు. సో సిస్ట్ కనిపించిన తర్వాత so the all the videos are revealing with మొత్తం వీడియోస్ కూడా ఉన్నాయి మా దగ్గర. సో మొత్తం ఫొటోస్, సిస్ట్ ఎట్లా ఉంది ఏదనేది అని అన్నీ. So you can see, so everything we can't explain regarding this surgery టైంలో. సో అది అన్నట్టు ఉంది. But this is ఏంటంటే, so this is very complicated case, what we have worked regarding this అన్నట్టు మేము చూస్తున్నాము. So we have worked a very good and Sai Kumar sir surgeon, so pediatric surgeon, so and everything, our team, anaesthesia team, మా టీమ్, అబ్దుల్ సార్, శరత్ సార్, అందరూ. So we have worked along all the team and from Atithi Hospital we have done a good work. We think it we think and we are going through that. That's it.
నేను డాక్టర్ అబ్దుల్ ఖాదర్, అతిథి హాస్పిటల్ హాస్పిటల్ అడ్మినిస్ట్రేటర్. ఆ, నేను ఇక్కడ గత మూడు నెలల నుంచి పనిచేస్తున్నాను. సో ఈ బాబు ఏదైతే తీసుకొచ్చారో, ఆ, ఈ బాబు ఫస్ట్ మన హాస్పిటల్లో కడుపు నొప్పితో వచ్చాడు. ప్లస్ త్రీ డేస్ నుంచి వామిటింగ్స్ కంటిన్యూ కంటిన్యూస్గా వామిటింగ్స్ ఉండేది బాబుకి. మన హాస్పిటల్లో వచ్చిన తర్వాత మనము సిటీ స్కాన్ చేసిన తర్వాత ఆ బాబుకి పేగులో గడ్డ ఉందని నిర్ధారణ అయింది. దీని తర్వాత ఈ బాబుకి మెకల్స్ డైవర్టికులం అని ఒక ఆ, వ్యాధి ఉంది పేగుల్లో. సో దీనికి సర్జరీ అవసరం. ఈ సర్జరీ మన పీడియాటిక్ సర్జన్ ఉంటారు. పీడియాటిక్ సర్జన్ వచ్చేసి ఈ సర్జరీ చేసి జరిగింది. ఈ సర్జరీతో బాబు మంచిగా అయినాడు. దీంట్లో పేగులు కట్ చేసి మరి పేగులు అటాచ్ చేసి జరిగింది. సో దీంట్లో ఇప్పుడు బాబు బాగున్నాడు. సో బాబుకి ఏమీ ఆ, ఇప్పుడు ప్రాబ్లం లేదు. సో ఇలాంటి సర్జరీస్, ఈ సర్జరీస్ పెద్ద సర్జరీని మన దగ్గర జరిగింది. సో మన హాస్పిటల్లో ఇక్కడ అన్ని చికిత్సలు జరుగుతాయి. అది సర్జరీస్ కానీ, మెడికల్ కానీ, ఈవెన్ న్యూరో సర్జరీస్ కూడా మన దగ్గర జరుగుతాయి. మన దగ్గర twenty four hours anaesthesia team ఉంది. సో ఈ అనస్థీషియా అనస్థీషియా టీమ్ కానీ, చిన్నపిల్లలకి నార్మల్గా అనస్థీషియా సపరేట్గా ఉంటారు. సో వీళ్ళు అన్ని రకాలుగా మన హాస్పిటల్లో అనస్థీషియా టీం సపోర్ట్ చేసుకుంటారు. మన దగ్గర వెంటిలేటర్స్ ఉన్నాయి. ట్వంటీ ఫోర్ అవర్స్ మన దగ్గర ఎమర్జెన్సీకి డాక్టర్స్ ఉంటారండి ఇక్కడ అతిథి హాస్పిటల్లో. Thank you very much.